అందరికీ నమస్కారం. ఆకుల ఆయుర్వేదం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు ఒక విశిష్టమైన ఆయుర్వేద గుణాలు కలిగిన చెట్టును గురించి తెలుసుకుందాము. ఈ చెట్టు పేరు రావి చెట్టు. ఈ చెట్టును సంస్కృతంలో అశ్వత్థ వృక్షమని పిలుస్తారు. ఈ రావి చెట్టులో అద్భుతమైన ఔషధ గుణాలు కలిగి మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఈ రావి చెట్టును పూజించడం వలన సకల దోషాలు పోయి మేలు జరుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. ఈ భూమిలో పుట్టిన మొట్టమొదటి వృక్షమని, సకల దేవతలు ఈ వృక్షంపై నివాసం ఉండేవారని, ఒక మహాశక్తివంతమైన వృక్షమని, ఈ వృక్షం కింద తపస్సు చేస్తే తపస్సు ఫలిస్తుందని ఏనాడో ఈ చెట్టు యొక్క మహో మహాత్యమును గురించి మహర్షులు చెప్పారు. ఈ చెట్టును బోధి వృక్షమని కూడా పిలుస్తారు. గౌతమ బుద్ధుడు ఈ వృక్షం క్రిందనే తపస్సు చేసి జ్ఞానోదయం పొందాడు. ఈ చెట్టు యొక్క ఔషధ గుణాల గురించి తెలుసుకుందాము. రావి చెట్టు చల్లని నీడనిచ్చి రాత్రి పగలు ప్రాణవాయువునిచ్చి పర్యావరణాన్ని శుద్ధి చేస్తుంది. ఈ చెట్టు యొక్క శీతలమైన గాలి సోకడం వలన శరీరం చల్లబడి ఆరోగ్యంగా ఉంచుతుంది. రావి చెట్టు పండ్లను సేకరించి జాజికాయ, తాటి బెల్లం మూడు సమపాళ్ళలో వేసి మెత్తగా నూరి గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజూ గోలిగుండంతా సేవించడం వలన పురుషుల్లో వీర్యకణాలు పెరుగుతాయి. నలభై రోజులు బ్రహ్మచర్యం పాటించి ఉదయము సాయంత్రము సేవించండి. రావి పండ్లు, జాజికాయ, జాపత్రి సమపాళ్ళలో సున్నం చేసి నిల్వ ఉంచుకొని ప్రతిరోజు ఉదయము సాయంత్రము ఒక స్పూన్ తేనెతో ఒక స్పూను చూర్ణము సేవించడం వలన స్త్రీలకు సంతానం కలుగును. రావి చెట్టు బెరడు సేకరించి చూర్ణము తయారు చేసుకొని గాజు సీసాలో నిల్వ ఉంచుకొని ప్రతిరోజు ఒక స్పూను చూర్ణము ఒక గ్లాసు పాలలో కలిపి సేవించడం వలన శరీరము సౌందర్యం పెరిగి ముసలి ఛాయలు కనిపించకుండా ఉంచుతుంది. ఈ రావి చెట్టు ఆకులు సేకరించి దిండువలే తల క్రింద పెట్టుకుంటే తలనొప్పి తగ్గిస్తుంది, సెల్ ఫోన్ రేడియేషన్ను తగ్గిస్తుంది. ఇది ఒక అద్భుతమైన ఔషధము. ఈ రావి చెట్టు పండ్లను సేకరించి చూర్ణము తయారు చేసుకొని నిల్వ ఉంచుకొని ఒక గ్లాసు పాలలో కండ చక్కెర తీపికి సరిపడా వేసి ఒక స్పూన్ చూర్ణం కలిపి సేవించడం వలన స్త్రీల సమస్యలు అంటే పీసీఓడి సమస్య, ఎక్కువ బ్లీడింగ్ కావడము, తెల్లబట్ట లాంటి సమస్యలు నివారిస్తుంది. రజస్వల కాని వారికి ఆర్షమలలు, థైరాయిడ్ సమస్యలు తగ్గిస్తుంది. రావి చెట్టు పాలు కళ్ళలో వేసుకుంటే కంటి సమస్యలు తగ్గుతాయి. రావి చెట్టు ఆకుల కషాయం త్రాగడం వలన దగ్గు సమస్యను తగ్గిస్తుంది. రావి చెట్టు పుల్లతో దంతాలు తోమితే దంత సమస్యలు నివారిస్తుంది. రావి చెట్టు ఆకులను పేస్టులా చేసి కణతలకు రాసి ఆ పేస్టును తేనెలో సేవించడం వలన తలనొప్పి తగ్గిస్తుంది. రావి ఆకుల చూర్ణం ఒక స్పూను ఒక కప్పు వేడి నీటిలో సేవిస్తే కడుపు నొప్పి తగ్గిస్తుంది. రావి చెట్టు పేలను పాలను సేకరించి కాళ్ళ పగుళ్లకు లేపనం చేస్తే పగుళ్ళు తగ్గిపోతాయి. రావి చెట్టు బెరడు సేకరించి చూర్ణము తయారు చేసుకొని నిల్వ ఉంచుకొని ఒక స్పూను చూర్ణము ఒక గ్లాసు నీళ్ళలో మరిగించి ఉదయం పరగడుపున సేవించడం వలన సెగరోగాలు, మూత్రంలో మంట తగ్గును. రావి చెట్టు లేత ఆకులను సేకరించి పది ఆకులు ఒక గ్లాసు నీటిలో వేసి మరిగించి అందులో తీపికి సరిపడా కండ చక్కెర కలిపి సేవించడం వలన చిన్నపిల్లల్లో అపారమైన తెలివితేటలు, మేధాశక్తి కలిగి ప్రతిభ కనపరుస్తారు. రావి చెట్టు ఆకులను, పండ్లు, బెరడును నీడలో ఎండించి చూర్ణం తయారు చేసుకొని నిల్వ ఉంచుకొని ప్రతిరోజు ఒక స్పూను పొడిని ఒక స్పూన్ తేనెలో కలిపి ఉదయం పరగడుపున సేవించడం వలన కణుతులు కరిగిపోతాయి, రక్తము శుద్ధి చేస్తుంది. క్రమం తప్పకుండా త్రాగాలి. రావి చెట్టును సమూలంగా సేకరించి కాల్చి బూడిద చేసుకొని ఒక చిటికెడు తమలపాకులో వేసుకొని బుగ్గన పెట్టుకొని ఊటను మృంగుతూ ఉంటే వెక్కిళ్ళు తగ్గిపోతుంది. రావి చెట్టు బెరడు సేకరించి నీడలో ఎండించి చూర్ణం తయారు చేసుకొని గాసీసాలో నిల్వ ఉంచుకొని ప్రతిరోజు ఉదయము సాయంత్రము అర స్పూను ఒక కప్పు గోరువెచ్చని నీటిలో సేవించడం వలన నడుము నొప్పి నివారిస్తుంది. ఇన్ని ఔషధ గుణాలు కలిగిన ఈ రావి చెట్టు మనకు భగవంతుడిచ్చిన వరమని చెప్పవచ్చును. ధన్యవాదములు.